తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో మాజీ మంత్రి నారాయణ చేసిన అభివృద్ధిని తెలియజేశారు. రాబోయే ఎన్నికల్లో టీడీపీ జనసేన ఉమ్మడి ప్రభుత్వానికి ఓట్లు వేసి గెలిపించాలని ఆమె ప్రజల్ని అభ్యర్థించారు. దీంతో ప్రతి ఒక్కరూ రెండు వేల పంతొమ్మిదిలో ఏదో తప్పు చేశాం, మరోసారి అలాంటి తప్పు చేయం, టీడీపీకే ఓట్లు వేస్తాం, మా నారాయణ సార్ని గెలిపించుకుని తీరుతామని చెప్పి టీడీపీ కేడర్లో నూతనోత్సాహాన్ని నింపుతున్నారు. అనంతరం పొంగూరు రమాదేవి మీడియాతో మాట్లాడారు.
నెల్లూరు నగర వాస్తవులందరికీ నా నమస్కారం అండి. ఈరోజు ముప్పై తొమ్మిదవ వార్డులో నూట పద్నాలుగవ బూత్లో ఇంటింటికి తిరిగి తెలుగుదేశం తరపున ప్రచారం చేయటం జరుగుతోంది. ఇప్పుడే ఒక ఇంటిలో నుంచి ఇప్పుడే బయటకు వస్తున్నాము. ఈ ఇంట్లో ఉండే ఆయన చాలా పెద్ద ఆయన. మేము ఇంట్లోకి ఎంటర్ అయిన వెంటనే ఆయన ఒక కుర్చీలో కూర్చొని ఉన్నారు, ఒక ప్లాస్టిక్ కుర్చీలో కూర్చొని ఉన్నారు. పెద్ద ఆయనకి ఇచ్చి ఇవ్వబోతూ ఉన్నాము మేము పాంప్లెట్. ఇవ్వబోతూ ఉంటే ఆయన లేచి, ఆయన లేవటం అనేది మామూలుగా అంత పెద్ద వయసు అనమాట, లేచి వేరే దానిలోకి జరగటం అనేది కష్టతరమైన విషయము. పర్వాలేదు పెద్ద ఆయన, దాదాపు తొంభై ఎనభై ఏళ్ళ వ్యక్తి ఆయన, పర్వాలేదు పెద్ద ఆయన మీరు కూర్చోండి అంటే కాదమ్మా అని చెప్పి ఆయన కష్టపడి లేచి పక్కన ఇంకో కుర్చీ ఉంటే దానిలో కూర్చొని ఆ కుర్చీలోకి నేను కూర్చున్న తర్వాతే ఆయన మాట్లాడటం మొదలుపెట్టారనమాట. అంటే వాళ్ళు ఇస్తున్న ఆ మర్యాదకి నాకైతే మనసు చాలా ఉప్పొంగిపోయింది, నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఆయన కూర్చోబెట్టి ఆయన చెప్పారంటే, ఏం చెప్పారంటే, నేను పాంప్లెట్ చేతికిచ్చి నేనేమీ ఆయనకి ఎక్స్ప్లెయిన్ చేసింది లేదు, ఆయనే అది తీసుకొనేసి ఈసారి ఈయనే అమ్మ వచ్చేది, ఈయనే రావాలి, ఈయన వస్తేనే ఊరు బాగుపడుతుంది, నారాయణ వస్తేనే ఊరు బాగుపడుతుంది అని చెప్పేసి ఆయన నాకు భరోసా ఇచ్చి, పెద్దయినా మీరు మీ మీరు మీరు చేయగలిగినంత వరకు, మీరు చెప్పగలిగినంత వరకు ఎవరికైతే చెప్పగలుగుతారో వాళ్ళకి చెప్పి మాకు సహాయం చేయండి అంటే, నేను ఆల్రెడీ అమ్మ మాకు నా సమవయస్కులందరికీ, తర్వాత మా ఫ్యామిలీ వాళ్ళకి నేను అందరికీ చేసి, మన ఈ నారాయణ వస్తేనే మనకి ఊరి అభివృద్ధి జరుగుతుంది అనేది ప్రతి ఒక్కళ్ళతో నేను మాట్లాడున్నాను, అది నేను చెప్తూ ఉన్నాను. ఈసారి తప్పకుండా జరగబోయేది ఇదేను, ఇది జరగకపోతే మన నెల్లూరుకే ఇబ్బంది, మన నెల్లూరుకే లాసు అని చెప్పి ఆయన భరోసా ఇచ్చి పంపించడం జరిగింది. ఇటువంటివే మాకు అనేక రకమైన అనుభవాలు, ఇదే రకమైన అనుభవాలు మాకు ఎదురైనవి. ఒక అక్క ఒక ఇంటికి వెళ్తే నేను పేపర్ చేతికి ఇవ్వంగానే ఆమె వెంటనే నాకు షేక్ హ్యాండ్స్ ఇచ్చేసి, మధ్య వయస్కురాలు, షూరమ్మ అది చెప్పటం కూడా చాలా గట్టిగా అనమాట. షూర్ ఈసారి తప్పకుండా ఇదే చేసేది, అంటే పోయినసారి ఏమైంది అవన్నీ వద్దు, ఈసారి తప్పకుండా నారాయణ సార్కే వేసేది అని మాకు గట్టి భరోసా ఇచ్చి జరగటం జరిగింది. ఇంకొక పెద్ద వయసు ఆమె, ఆమె చెప్తున్న కష్టాలు అవి ఇప్పుడే ప్రసాద్ ఎక్స్ప్లెయిన్ చేసినట్టుగా ఆమె తన కష్టాలు, తనకి ఏ విధంగా కట్ అయింది పెన్షన్లు అవన్నీ తన బాధలు మాకు చెప్పుకోవటం జరిగింది. తప్పకుండా అవన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. ఒక రెండు మూడు నెలలు మాత్రమే మనకి వ్యవధి ఉంది. ఈ రెండు మూడు వన్లు స నెలలు సహనంగా ఉండండి, ఖచ్చితంగా మంచి రోజులు వస్తాయని హామీ ఇచ్చి ముందుకు వెళ్ళటం జరిగింది. దీనికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి, బిఎల్ఏలకి, ప్రసాద్కు ప్రత్యేకించి బిఎల్ఏలకి, మహాశక్తి టీం, ఎన్ టీం వీళ్ళందరూ చాలా ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఇంటి ఇంటికి వెళ్ళి వాళ్ళని పేరుతో పలకరించి వాళ్ళకి ఆల్రెడీ ఎంతో పరిచయం ఉంటే తప్ప వెంటనే ఇంట్లోకి ఆహ్వానించడం కానీ లేకపోతే వాళ్ళని రిసీవ్ చేసుకోవటం కానీ జరగదు. వాళ్ళు ప్రతి ఇంటికి అలాంటి ఉత్సాహంతో వెళ్ళి ఇంటరాక్ట్ అవటం జరుగుతోంది. ఇది చాలా శుభపరిమాణాలు శుభపరిమాణం. ధన్యవాదాలు.
గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా పొంగూరు నారాయణ గారి సతీమణి రమాదేవి మేడం గారు నూట పద్నాలుగు ముప్పై తొమ్మిదో డివిజన్లో నూట పద్నాలుగో బూత్లో పర్యటించడం జరుగుతుంది. మేడం గారు ఇప్పటికీ సుమారు ఒక వెయ్యి ఒక వెయ్యి డెబ్బై ఏడు ఇళ్ళకి వెళ్ళి వాళ్ళని నారాయణ సార్కి ఓటేయమని వాళ్ళ సమస్యలు క్లుప్తంగా చెప్తే దాన్ని బాగా అర్థం చేసుకొని ఆ సమస్యల్ని పరిష్కరి పరిష్కరిస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ప్రజలు చాలా ఆనందంగా ఉన్నారండి. మామూలుగా నేను చాలా ఎలక్షన్స్ చూశానండి. ఒక ఇరవై సంవత్సరాల ఎలక్షన్స్లో ఉన్నానండి. మనిషితో మాట్లాడేటప్పుడు వాళ్ళ ఫేస్ ఫీలింగ్స్ మనకు అర్థమైపోతాయి. వీళ్ళు మనకి ఓటు వేస్తారా, మనకి ఓటు వేయరా అని మనం గ్రహించగలుగుతాం. రమాదేవి మేడం గారు రాగానే ప్రతి ఒక్కరు చిరు చిరునవ్వుతో ఆమెను పలకరీయడం, మేడం తప్పకుండా నారాయణ సార్కి ఓటేస్తాం, మీరు ఎందుకు ఈ ఎండల్లో తిరుగుతున్నారు, మీరు ప్రశాంతంగా ఉండండి అని చెప్తున్నారు. ఇందాక మేడం గారు ఫస్ట్ హౌస్కి వెళ్తే పాపం ఆమెకి పెన్షన్ కొట్టేశారు, పెన్షన్ కొట్టేశారు, రేషన్ కార్డు కొట్టేశారు. మేడం గారికి పాపం ఆమె హారతి కూడా పట్టి చెప్పింది ఆమె బాధ. ఆమె ఒక టిఫిన్ అంగడి, చిన్న టిఫిన్ అంగడి పెట్టుకొని ఆమె ఇద్దరు మనవరాలని ఆమె సాగుతుంది. ఆమె అంటే వైసీపీ ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ వాళ్ళని అది పనిగా వాళ్ళు గుర్తించి వాలంటీర్లు వీళ్ళు మారరు, వీళ్ళు వేసేది తెలుగుదేశం పార్టీ వాళ్ళకే అని చెప్పేసి వాళ్ళు చాలామంది పెన్షన్స్ కొట్టేస్తున్నారండి. మేము వాళ్ళందరికీ మేడం గారు భరోసా ఇచ్చారు, రెండు నెలలు ఓపిక పెట్టండి అమ్మా, మీ అందరికీ నేను దగ్గరుండి నేను పెన్షన్స్ ఇప్పిస్తాను, రేషన్ కార్డ్స్ కూడా ఇప్పిస్తానమ్మా అని చెప్పి మేడం గారు భరోసా ఇవ్వడం జరిగింది. వాళ్ళు చాలా ఆనందంగా వాళ్ళు సంతోషంగా, అమ్మా మేమే కా మేమే కాదు ఓటేసేది, మేము ఒక ముప్పై మందికి చెప్పి ఓటు వేసిస్తామని చెప్పి స్పష్టమైన హామీ ఇవ్వడం జరిగింది. తప్పకుండా ఈసారి నేను మేడం గారికి ముందే చెప్తున్నా, ముప్పై తొమ్మిది నలభై డివిజన్లో నేను అత్యధిక మెజార్టీ తెప్పిస్తానని మేడం గారికి హామీ ఇస్తూ.